మందుబాబులు పార్టీలో కూర్చొని డ్రింక్ తాగేటప్పుడు చీర్స్ అని చెప్పుకుంటారు. కానీ ఆ చీర్స్ వెనకాల ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితం పైరేట్స్ అంటే సముద్రపు దొంగలు ఓడలను దోచుకున్న తర్వాత తమ విక్టరీని సెలబ్రేట్ చేసుకోవడానికి అక్కడే కూర్చొని కాస్త మద్యం పుచ్చుకునేవారు. ఈ పైరేట్స్లో కొందరు మిగతా వారిని చంపి వారి వాటాని కూడా కాజేయాలని మద్యంలో విషం కలిపేవారంట. ఆ కారణంగా వారి మధ్య ఎప్పుడూ అనుమానమే, పక్కోడు ఎలా చంపుతాడా అని. సో దానికోసం వారు డ్రింక్ చేసే ముందు ఒకరి గ్లాసులో ఉన్న మద్యం పక్కోడి గ్లాసులో చిందేలా గట్టిగా గ్లాస్ టు గ్లాస్ తాకించుకునేవారు. ఇలా చేయడం వల్ల ఒకరి మద్యంలో విషం ఉంటే మిగతా వారి గ్లాసులో కూడా వెళ్తుంది. అప్పుడు అందరూ చనిపోతారు. అలా గ్లాసులు తాకించేటప్పుడు చీర్స్ అనే పదాన్ని యూజ్ చేయడం స్టార్ట్ చేశారు. ఇది ఒక రకంగా ఇక చావు భయం లేదు, ఇది ఆనందం కోసమే అనే అర్థాన్ని చెప్తుంది. ఈ ఆచారం మొదట బ్రిటన్ వలస రాజ్యాలకు వాళ్ళ ద్వారా మన దాకా వ్యాపించింది. ఇలా కొన్ని వందల సంవత్సరాల నుండి ఈ చీర్స్ సంప్రదాయం కొనసాగుతూనే ఉంది.